హాయ్ అండి, welcome back to my channel Nellore vadina kakinada maradalu. ఇప్పుడైతే మనం అయోధ్య మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడంతా చూసారు కదా, చాలా రష్ ఉంది. కాకపోతే లోపలైతే మనకి కెమెరాస్ అలౌ చేయరండి. సో ఇక్కడ వరకునే నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే మనం లగేజ్ కౌంటర్ అది ఇక్కడే ఉంటుందండి. అలాగే సెల్ ఫోన్ డిపాజిట్ చేసుకునేది కూడా ఇక్కడే ఉంటుంది. మన చెక్కింగ్ అంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి, అంతా కూడా కొంచెం టైం టేకింగ్ కూడా. సో ఇక్కడికి వచ్చేసి మనం కాసేపు కూర్చోవడానికి అది కూడా మొత్తం చైర్స్ అవి ఉంటాయి. అలాగే లోపల మనకి ఎవరికైనా హెల్త్ బాగోకపోతే, I mean ఎవరికైనా డాక్టర్ నీడ్ ఎవరికైనా ఉండుంటే కనుక అది కూడా ఆ ఫెసిలిటీ కూడా మనకి లోపలైతే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా లోపల అంటే మనకి ఈ ఎంట్రన్స్ నుంచి లోపల మెయిన్ టెంపుల్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర మనకి 5 to 10 minutes time అయితే పడుతుంది. నడిచి వెళ్ళాలండి, చాలా దూరం అనమాట. సో ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఒక్క వీల్ చైర్కి వచ్చేసి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి వాళ్ళు. ఆ పేషెంట్తో పాటు ఇంకొకళ్ళు వీల్ చైర్తో పాటు వెళ్ళొచ్చు అనమాట. సో అంటే 2 మెంబర్స్ మనం వీల్ చైర్తో పాటు వెళ్ళొచ్చు. సో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నా సజెషన్ అండి ఇది, మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే ఈ అయోధ్య దర్శనానికి రాకుండా ఉండడమే బెటర్ అండి. అది కూడా బాగా ముసలి వాళ్ళు కానివ్వండి, లేదంటే చిన్న పిల్లలతో వచ్చేవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు దర్శనానికి రావడం వేస్ట్ అనమాట. ఎందుకంటే 1/4 వరకునే ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగిందండి, ఫుల్గా అయితే జరగలేదు. సో అంటే రష్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు వెళ్ళడం వల్ల. ఎందుకంటే అందరూ కూడా ఇది కొత్తగా నిర్మాణం చేయడం వల్ల చూడాలి అనే ఆతృత ఉంటుంది కదండి. సో చాలామంది వస్తున్నారనమాట. కానీ అక్కడ గుడి అయితే కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మనం ఎంత కష్టపడి వెళ్ళినా కూడా ఒకసారి రాముడి దర్శనం చేసుకునేటప్పటికి ఆ కష్టం అంతా మనం మర్చిపోవచ్చు అనమాట. కానీ అక్కడ చూస్తే అదేమీ లేదండి. మనకి ఎప్పుడైతే ఆ రోజు మోడీ గారు వచ్చి గుడి I mean ఆవిష్కరణ అవన్నీ చేశారో అప్పుడు అంటే ఆ టైంలోనే మనకి ఈ డెకరేషన్తో గుడి అయితే చాలా బాగా కనిపించిందండి. తర్వాత ఇప్పుడు అంతా కూడా కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల అంత డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. సో నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు వెళ్ళకుండా ఉండడం బెటర్ అండి. సో మేమైతే ఇంకా వెళ్ళొచ్చేసాం కదా. తర్వాత మేము సరయూ నదికి అయితే స్టార్ట్ అయిపోయామండి. సరయూ నది అనేది అయోధ్య మెయిన్ టెంపుల్ నుంచి 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సో నార్మల్గా ఏంటంటే సరయూ నదికి వెళ్ళి స్నానాలు అవి చేసి ఆ తర్వాత రాముడి దర్శనం కూడా చేసుకోవచ్చు. మాకు అలా వీలవ్వలేదు. సో ముందు రాముడి దర్శనం చేసేసుకుని తర్వాత మేము సరయూ నదికి అయితే జరుగుతుందండి. అక్కడ స్నానాలు అవన్నీ అయినాయి, కానీ మేము వీడియో తీసుకోవడానికి అవ్వలేదు. ఎందుకంటే ఆల్రెడీ నా లాస్ట్ వీడియోలో మీరు చూస్తే అక్కడ అంటే సరియు నది గురించి అంతా కూడా నేను చెప్పాను. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ దొంగలు చాలా ఎక్కువ అండి. సో మన లగేజ్ అంతా కూడా చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. అండ్ అంటే స్నానాలకి ఎవరన్నా లోపలికి వెళ్తే కనుక, సరియు నదిలోకి వెళ్తే కనుక ఒకళ్ళు మన లగేజ్ దగ్గర ఉండి మిగిలిన వాళ్ళు వెళ్ళడం బెటర్ అండి. అంత జాగ్రత్తగా మన సామాన్లు అయితే కాపాడుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా సరియు నదికి అయితే వెళ్తున్నాం కదా. సరియు నది అంతా చూసేసిన తర్వాత కాశీ అయితే రిటర్న్ అయిపోయామండి.
మళ్ళీ.
అక్కడ ఇంకా 2 టెంపుల్స్ ఉన్నాయి అండ్ షాపింగ్ కూడా ఉందన్నమాట. సో చిన్న షాపింగే, ఆల్రెడీ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. సో అది కూడా చేసేసిన తర్వాత అప్పుడు మేము ఫుల్గా ఇంకా మేము కాకినాడ అయితే రిటర్న్ అయిపోతాము. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.